ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబాగారు మన కోసం మంచి సందేశాన్ని పంపించారండి. అదేంటంటే, మీకు ఈ గురువారం లక్ష రెట్లు నా గురుబలం నీకు దక్కేలా చేస్తాను, వెంటనే ఈ విత్తనం తీసుకోండి అని బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. మరి బాబాగారు పంపించిన సందేశం గురించి పూర్తిగా తెలుసుకోవడం కోసం వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడెను. గురువుగారి పేరు శివరామరాజు గారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. ఫోన్ ద్వారానే మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చెప్తారు. ఫోన్ నెంబర్ 8519906851. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం 100% చేయబడును. మీకున్న సమస్యలన్నిటినీ కూడా ఫోన్ ద్వారా గురువుగారికి చెప్పి మీ సమస్యలకి పరిష్కారాన్ని పొందండి.
బాబాగారి సందేశం అర్థమవడం కోసం ఈ చిన్న కథని వినండి. ఒక ఊరిలో ఒక స్వామీజీ ఉండేవారు. ఆ స్వామీజీ చాలా తెలివైనవారు. ఊర్లో ఎవరు ఎలాంటి సమస్యతో వచ్చినా కూడా చక్కని పరిష్కారం చెప్పేవారు. అంటే ఆయన ఏ సమస్యని ఇంతవరకు పరిష్కరించలేకుండా ఉన్నారు, అంత తెలివైన వారన్నమాట. అంతేకాదు, చాలా సమయస్ఫూర్తితో చక్కగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అంటే ఎంతో కష్టమైన పని చెయ్యాలి అనుకున్నప్పుడు వచ్చిన అడ్డంకులన్నీ కూడా ఎలా అడ్డు తొలగించుకోవాలో, ఎలా ఒకరిని నొప్పించకుండా పనులు చేసుకోవచ్చో చక్కగా వివరించి మరీ చెప్పేవారు ఆ స్వామీజీ. అయితే ఆ ఊరిలో ఒకతన్ని అందరూ వేలాకోలం చేస్తూ ఉండేవారు. నీకు అస్సలు తెలివి లేదు, తెలివి తక్కువ వాడివి అనేసి. అతను స్వామీజీ దగ్గరికి ఒకరోజు వచ్చి, స్వామి, నన్ను ఊర్లో వాళ్ళందరూ కూడా బాగా ఎగతాళి చేస్తున్నారు, నేను తెలివిలేని వాడిని అని చెప్పి వేలాకోలం చేస్తున్నారు, నాకు చాలా అవమానంగా ఉంది స్వామి, నాకు ఎలాగైనా సరే చాలా తెలివితేటలు ఇవ్వరా అని అమాయకంగా అడుగుతాడు. అది విన్న స్వామీజీ నవ్వుకుంటారు. అతని అమాయకత్వానికి, అలాగే తెలివితేటలు ఏదైనా చెప్తే పెంచుకోవచ్చు అన్న అతని ఊహకు స్వామీజీ అలా నవ్వుకుంటారు. అయితే అప్పుడు స్వామీజీ అతనికి ఎలా అయినా తెలియచేయాలి అనుకొని ఈ విధంగా చెప్తారు. నాయనా, నువ్వు తెలివితేటలు పెంచుకోవాలి అనుకుంటున్నావు కదా, అయితే నేను చెప్పిన విధంగా చెయ్యి. అదేంటంటే, ఒక పౌర్ణమి రోజు రాత్రి నిండు పౌర్ణమి చంద్రుడు నీ నడినెత్తి మీద ఉన్నప్పుడు వేప చెట్టు కింద ఒక పెద్ద గొయ్యి తవ్వు. ఆ గొయ్యిలో నీ తెలివితేటలు పెంచే విత్తనం అనేది దొరుకుతుంది. అది తీసుకుని నా దగ్గరికి రా అనేసి అంటాడు. సరే అలాగే స్వామీజీ అని చెప్పి పౌర్ణమి కోసం అతను వేచి చూస్తాడు. ఈలోపు పౌర్ణమి రానే వస్తుంది. పౌర్ణమి రోజు రాత్రి చంద్రుడు వెన్నెల వెదజల్లుతూ ఉండగా వేప చెట్టు అన్నారు కాబట్టి వేప చెట్టు కిందికి వెళ్ళి తవ్వుతూనే ఉంటాడు. ఆ రాత్రంతా తెల్లవారే వరకు తవ్వుతూనే ఉంటాడు. ఎంత తవ్వినా కూడా అతనికి ఎలాంటి విత్తనం కూడా దొరకదు. దాంతో చాలా కోపం వస్తుంది అతనికి. మర్నాడు ఉదయం తెల్లవారగానే స్వామీజీ దగ్గరికి కోపంగా వెళ్తాడు. అతడిని చూసిన స్వామీజీ, ఏంటి నాయనా ఇలా వచ్చావు, నీ చేతిలో విత్తనమేది నాకు చూపించు అని అడుగుతాడు. అప్పుడు అతను కోపంగా, అదేంటి స్వామీజీ, మీరే కదా వేప చెట్టు కింద విత్తనం దొరుకుతుందని చెప్పారు, మరి నేను ఎంతసేపు ఎంత లోతుగా తవ్వినా కూడా నాకు ఎటువంటి విత్తనం కూడా దొరకలేదు. అదేంటి స్వామి, మీరు కూడా నన్ను మోసం చేశారు కదా, మీరు కూడా తెలివిలేని వాడినని నన్ను వేలాకోలం చేశారు కదా అని అంటాడు. అప్పుడు స్వామీజీ, అదేంటి నాయనా అలా అంటావు, తెలివితేటలు అనేవి బయట నుండి ఎవరో ఒక వ్యక్తి ఇస్తే వచ్చేవి కాదు నాయనా, అది నీలో ఉన్నవే. ఎదుటి మనిషిని బట్టి నువ్వు మాట్లాడే మాటల వల్లే నీ తెలివిని అంచనా వేస్తారు. తెలివి అనేది సమయాన్ని, సందర్భాన్ని బట్టి, పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది. నువ్వు ఎదుటి వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఎదుటివారు చెప్పేది పూర్తిగా విను. వాళ్ళు చెప్పే మాటల్లోని అర్థాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. వాళ్ళు చెప్పేది పూర్తిగా విన్న తర్వాత నువ్వు మాట్లాడడం మొదలుపెట్టు. అంతేకాదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే, అంటే వాళ్ళ మాటల వల్ల, వారు మాట్లాడిన దానిలోని అర్థం తీసుకోవడం వల్ల నీ తెలివితేటలు పెరుగుతాయి. ఎప్పుడూ కూడా ఎదుటివారు మాట్లాడుతున్నప్పుడు పూర్తిగా వినకుండా మధ్యలో మాట్లాడకూడదు. వారు పూర్తిగా మాట్లాడిన తర్వాత అప్పుడు నీకు అనిపించింది, నీకు అర్థమైంది, నువ్వు చెప్పాలి అనుకున్నది చెప్పాలి. అప్పుడు వాటిని నాయన తెలివితేటలు అంటారు. తెలివితేటలు అనేవి ఏ విత్తనం వల్ల లేకపోతే ఇంకో దాని వల్ల రాదు, అది నీలోనే ఉంటుంది. నీకు నువ్వుగా నువ్వు పెంపొందించుకోవాలి, అది నీ వల్లే అవుతుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు మాట్లాడుతున్న మాటల్ని గమనించు, వాళ్ళు చేస్తున్న పనులను గమనించు, వాటి వల్ల వాళ్ళకి లాభం అవుతుందా నష్టమా అనేది చూడు. అలాగే అలాంటి పనులు నువ్వు చేస్తే నాకు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అనేది ఆలోచించు. అప్పుడు నీ తెలివితేటలు అనేవి అనుకోకుండానే పెరుగుతాయి నాయనా.
అంతేకాదు, ఒక్కొక్కరి పరిస్థితి ఒక్కోలా ఉంటుంది. అందరి పరిస్థితి ఒకేలా ఉండదు. పరిస్థితులను బట్టి, సమయాన్ని బట్టి మనం మన ఆలోచనల్ని మార్చుకోవలసి ఉంటుంది. ఇప్పుడు ఒక కోరికని నీ మనసులో బలంగా కోరుకో, ఒక సంకల్పాన్ని చేసుకో. నా గురుబలాన్ని నీకు వరంగా ఇస్తున్నాను. నా గురుబలాన్ని నువ్వు మనసులో విత్తనంగా నాటుకో. అప్పుడు ఆ విత్తనానికి నీ శ్రమ అనే నీరు పోస్తే పండ్లు అనే ఫలితం వస్తుంది. అంటే నువ్వు ఏ పని చేసినా కూడా అందులో విజయం తప్పకుండా లభిస్తుంది. ఇప్పుడు నేను చెప్పింది నీకు అర్థమైంది అనుకుంటున్నాను. నా గురుబలం నీకు వరంగా ఇస్తున్నాను. నీ సంకల్పం ఏదైతే ఉందో, నీ కోరిక ఏదైతే ఉందో అది నీ మనసులో గట్టిగా అనుకొని నా గురుబలాన్ని నువ్వు విత్తనంగా నాటుకొని ఆ సంకల్పం గురించే నువ్వు శ్రమ పడితే, కష్టపడితే తప్పకుండా మంచి ఫలితాలను అందుకుంటావు. ఏ పని చేయకుండా సోమరిపోతుగా నిద్రపోతూ అన్నీ భగవంతుడే చూసుకుంటాడు అని కూర్చుంటే ఎప్పుడూ కూడా నీకు ఫలితాలు అనేవి మంచిగా ఉండవు. నా గురుబలం నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. దానికి నీ శ్రమ అవసరం. ఆ శ్రమ నా గురుబలం కలిస్తే మంచి మంచి పండ్లు అంటే మంచి మంచి విజయాలు నీకు నీ జీవితంలో అందుతాయి. బాబాగారు మనకి ఏ సందేశం పంపించినా కూడా అది మనకి ఈరోజు, రేపో, ఎల్లుండో తప్పకుండా మన జీవితంలో ఉపయోగపడుతుందండి. మన జీవితాన్ని మనం ఒకసారి తరచి చూసుకుంటే బాబాగారు మన కోసం మన దాకా ఈ సందేశం ఎందుకు పంపించారో అర్థమవుతుంది. మీకు మీ జీవితంలో బాబాగారి అనుగ్రహం వల్ల జరిగిన అద్భుతాలను, అనుభూతులను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.